Hi everyone, welcome to NavaCHAITANYA Competitions YouTube channel. NavaCHAITANYA Competitions చాలా క్వాలిటీతో కూడినటువంటి ఎగ్జామ్ సిరీసెస్ అయితే కండక్ట్ చేస్తుంది. దీంతో పాటుగా మరి యూట్యూబ్లో క్విక్ రివిజన్ కోసం వీడియో క్లాసెస్ కూడా అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. అందులో భాగంగానే మనం ఈరోజు ఏడవ తరగతి సోషల్లోని పన్నెండవ పాఠమైనటువంటి మన పరిసరాలలో ఉన్న మార్కెట్లు అనేటువంటి లెసన్ని మనం డిస్కస్ చేద్దాం. దీనికంటే ముందుగా ఎగ్జామ్ సిరీసెస్ గురించి మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి వాట్సాప్ ద్వారా కానీ లేదా ఫోన్ కాల్ ద్వారా కానీ మీరు కనెక్ట్ అయ్యి మరింత సమాచారాన్ని మీరు అక్కడ తెలుసుకోవచ్చు. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన పరిసరాలలో ఉన్న మార్కెట్లు అంటున్నాం. మరి వస్తువులను కొనుగోలు చేసే వినియోగదారులు మరియు వాటిని విక్రయించే దుకాణాలు ఉండేటువంటి ప్రాంతాన్ని ఏమని పిలుస్తాము? మార్కెట్ అని పిలుస్తాం. అయితే మార్కెట్లోని అన్ని దుకాణాలు ఒకే రకమైనటువంటి వస్తువులను విక్రయించవు కదా. మనము మార్కెట్కి పోయినప్పుడు అక్కడ మనకు రకరకాల వస్తువులు అనేవి, రకరకాల షాప్స్ అనేవి కనిపిస్తాయి. అన్నీ ఒకే రకమైన షాప్స్, అదేవిధంగా అన్ని షాపులలో ఒకే రకమైనటువంటి వస్తువులు అనేవి మనకి దొరకవు అన్నమాట. కాబట్టి మనము ఈ పాయింట్ని గుర్తుపెట్టుకోవాలి. మరి మన పరిసరాలలో ఉండేటువంటి మార్కెట్లు చూడండి, భౌతిక మార్కెట్లు మరియు ఈ మార్కెట్లు అంటే ఇంటర్నెట్ మార్కెట్స్ అన్నమాట. మరి అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఏంటి అంటే ఇంటర్నెట్ మార్ మార్కెట్స్ అని పిలుస్తాం. మరి భౌతిక మార్కెట్లలో రెండు రకాలుగా చూపిస్తున్నారు. ఏంటి అంటే భౌగోళిక స్వరూపం ఆధారంగా, అదేవిధంగా స్వభావం ఆధారంగా. మరి భౌగోళిక స్వరూపం ఆధారంగా ఏంటివి అంటే స్థానిక మార్కెట్టు, ప్రాంతీయ మార్కెట్టు, జాతీయ మార్కెట్, అంతర్జాతీయ మార్కెట్. అదే స్వభావం ఆధారంగా చూస్తే పొరుగు మార్కెట్లు, వారాంతపు సంతలు, షాపింగ్ మాల్స్, అదేవిధంగా షాపింగ్ కాంప్లెక్సెస్. ఓకేనా. మరి ఇక్కడ చూడండి, భారతదేశంలో పురాతన కాలం నుండి కూడా వర్తకం అనేది కీలక పాత్ర పోషిస్తుంది అంటున్నాం కదా. మనము సింధు నాగరికత నుంచి చూసినాం. సింధు నాగరికత కూడా ఇరాన్ను, తర్వాత మనకి ఆఫ్ఘనిస్తాను, ఇట్లా వీళ్ళతో కూడా మనకి వర్తకం చేసినట్టు ఆధారాలు ఉన్నాయి. కాబట్టి అప్పటి నుంచే వర్తకం అనేది మనకు డెవలప్ అవుతూ ఉంది. అప్పటి నుంచే మనకి వర్తకం అనేది ఒక ప్రధాన భూమికలాగా ప్రధాన పాత్రను పోషిస్తుంది. మరి బ్రిటిషర్స్ కూడా ఎందుకు వచ్చినారు మన ఇండియాకి అంటే వర్తకం, వ్యాపారం కోసమే వచ్చింది. వాళ్ళు కూడా ఏదో పరిపాలించాలని ఫస్ట్ రాలేదు. వాళ్ళు కూడా మన దగ్గర ఉన్నటువంటి వాటిని కొనుక్కొని వెళ్ళిపో కొనుక్కోవాలి అని చెప్పేసి రావడం జరిగింది. కాబట్టి వర్తకానికి వచ్చే తర్వాత ఎంతో తీవ్రమైనటువంటి పరిమాణాలు అనే పరిణామాలు అనేవి మనము ఎదుర్కొన్నాం కదా. నెక్స్ట్ చూడండి ఇక్కడ మరి మధ్య యుగాలలో సుగంధ ద్రవ్యాలు, చేనేత వస్త్రాలు, హస్తకళలు, రాగి మరియు ఇత్తడి పాత్రలు, భారతీయ మార్కెట్లలో లభించే బంగారు మరియు వెండి ఆభరణాలు భూమార్గం మరియు సముద్ర మార్గాల ద్వారా పర్షియా, ఇటలీ మరియు ఇతర యూరోపియన్ దేశాలకు, చైనా మరియు జపాన్లకు కూడా ఎగుమతి చేయబడ్డాయి. ఓకే, మరి నెక్స్ట్ చూడండి. మరి పోర్చుగీస్ యాత్రికుడు అయినటువంటి డొమింగో పేస్ ప్రకారం ఏంటి అంటే విజయనగర సామ్రాజ్యంలో బజార్లు అని పిలువబడే మార్కెట్లు ఉండేవి. ఈ బజార్లలో సాధారణంగా వస్తువుల నుండి అత్యంత విలువైన ఆభరణాలు, వజ్రాలు వ్యాపారం కూడా జరిగేది. మనం చాలా చోట్ల వింటాం, శ్రీకృష్ణదేవరాయల యొక్క కాలంలో బంగారుని, వజ్రాలని రాశులుగా పోసి అమ్మేవారు అని. ఇప్పుడు మనం కూరగాయలు ఎట్లయితే అమ్ముతారో మార్కెట్లో అట్లా అమ్మేవాళ్ళంట అప్పట్లో. సో మరి ఆయన ఎంత డెవలప్ చేసినాడు ఆ రాజ్యాన్ని అనేది దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది కదా. ఇప్పుడు కానీ ఉంటే నా కేజీలు కేజీలు వేసుకొచ్చుకుంటాం కదా. ఓకే, నెక్స్ట్ చూద్దాం. మార్కెట్ అంటున్నాం. మరి కొనుగోలుదారులు అమ్మకందారుల పరస్పర అంగీకారంతో అమ్మకాలు మరియు కొనుగోలు జరిపే ప్రాంతాన్ని మనం ఏమంటున్నాం? మార్కెట్ అంటున్నాం. మరి మార్కెట్కి మనం ఇందాక చెప్పుకున్నాము, మార్కెట్ అనేది ఎన్ని రకాలు అని, భౌతిక మార్కెట్లు మరియు ఈ మార్కెట్లు. మరి భౌతిక మార్కెట్లకి ఉన్నటువంటి ఎగ్జాంపుల్స్ మనము చూద్దాం. మరి భౌతిక మార్కెట్లలో మనము చూడండి, మార్కెట్లలో రకాలు చెప్పి దాంట్లో ఫస్ట్ వచ్చేసి భౌతిక మార్కెట్. భౌతిక మార్కెట్ అనేది కొనుగోలుదారులు అమ్మకందారులను భౌతికంగా కలిసి వారికి అవసరమైన వస్తువులను కొనుగోలు చేసేటువంటి ప్రాంతాన్ని భౌతిక మార్కెట్లు అంటాం. మరి ఎగ్జాంపుల్స్ ఏమి ఇచ్చారంటే shopping malls, departmental stores, retail stores, ఇవన్నీ కూడా మనకి భౌతిక మార్కెట్లు. అంటే భౌతిక మార్కెట్లలో ఏం చేస్తాము, మనమే డైరెక్ట్గా షాప్కి వెళ్ళి షాపింగ్ చేస్తాం అన్నమాట. కాబట్టి మరి ఈ భౌతిక మార్కెట్లు అనేవి రకాలు చూద్దాం, అవి ఏమేమి ఉన్నాయి అనేది. ఫస్ట్ చూడండి, స్థానిక మార్కెట్ అంటున్నాం. స్థానిక మార్కెట్లు అంటే కొనుగోలుదారులు మరియు అమ్మకందారులు స్థానికంగా వస్తువులు ఉత్పత్తి అయ్యే ఒక నిర్ణీత ప్రాంతానికి పరిమితమైతే వానిని స్థానిక మార్కెట్లు అని పిలుస్తాము. ఓకేనా. ఈ మార్కెట్లలో అమ్మకందారులు సాధారణంగా నిత్య జీవితంలో ఉపయోగించేటువంటి వస్తువులను విక్రయిస్తారు. ఎగ్జాంపుల్ ఏంటి అంటే కూరగాయలు, పండ్లు మొదలగునవి. ఇవన్నీ స్థానిక మార్కెట్లు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రాంతీయ మార్కెట్లు. అంటే స్థానిక మార్కెట్ల కంటే ఎక్కువ విస్తృతిని కలిగి ఉండి ఆయా ప్రాంతాలలో లేదా రాష్ట్రాల సముదాయంలో మాత్రమే లభించే వస్తువులు కలిగి ఉండేటువంటి మార్కెట్లని ప్రాంతీయ మార్కెట్లు అని పిలుస్తాం. నెక్స్ట్ జాతీయ మార్కెట్లు అంటున్నాం. జాతీయ మార్కెట్లు అనేటివి మరి దేశంలో అన్ని ప్రాంతాలలో వస్తువులు సేవల కోసం వర్తకం జరిగే మార్కెట్లు. ఎగ్జాంపుల్, తీర ప్రాంత రాష్ట్రాలలో లభించే చేపలను దేశవ్యాప్తంగా అమ్మడం కదా. మరి ఒక చోట దొరుకుతుంది, ఏమంటారు, అన్ని ప్రాంతాలలో తీర ప్రాంతంలో లభించేటువంటి అన్ని అన్నిటినీ కూడా మనము దేశమంతటా వ్యా అమ్ముతున్నాం కాబట్టి ఇట్లాంటి దాన్ని ఏమంటామంటే మనము జాతీయ మార్కెట్లు అని పిలుస్తాం. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి అంతర్జాతీయ మార్కెట్లు. అంతర్జాతీయ మార్కెట్లు అన్నప్పుడు వివిధ దేశాల మధ్య జరిగే వస్తువులు మరియు సేవల వ్యాపారాన్ని అంతర్జాతీయ మార్కెట్లు అంటాము. గల్ఫ్ దేశాల నుండి ప్రపంచంలోని అన్ని ఇతర దేశాలకు ముడి చమురు ఎగుమతి చేయడం. ఓకేనా. దీన్ని మనం ఏమని పిలుస్తామంటే అంతర్జాతీయ మార్కెట్ అని పిలుస్తాం. నెక్స్ట్ వచ్చేసి స్వభావం ఆధారంగా మార్కెట్లు. మరి పొరుగు మార్కెట్లు, మన ఇంటి పక్కన లేదా వీధి చివరిలో ఉండేటువంటి దుకాణాలు ఉంటాయి కదా, వాటిని మనం ఏమంటామంటే పొరుగు దుకాణాలు అని పిలుస్తాం. ఈ దుకాణాలు కొన్ని శాశ్వత భవనాలలో ఉంటే మరికొన్ని తాత్కాలిక షెడ్లు లేదా కదిలే బండ్ల పైన ఉంటాయి. ఓకేనా. మరి ఈ దుకాణాల నుండి మనం మన ఇంటికి కావాల్సిన కిరాణా సామాగ్రిని అనగా బియ్యం, పప్పులు, చక్కెర, సుగంధ ద్రవ్యాలు మొదలైనవి కొనుగోలు చేస్తాము. అలాగే కొన్ని దుకాణాల నుండి పుస్తకాలు మరియు కాగితాలు, మరికొన్ని దుకాణాల నుండి ఔషధాలను కూడా మనము కొనుగోలు చేయడం జరుగుతుంది. ఓకేనా. మరి పొరుగు దుకాణాల వలన మనకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అనగా మనం రోజులోని ఏ సమయంలోనైనా ఈ దుకాణాలకు వెళ్ళి వస్తువులను కొనుగోలు చేయవచ్చు. ఒక దుకాణంలో మనకు కావలసిన వస్తువులు దొరకనట్లయితే పక్కనే ఉన్న మరొక దుకాణానికి వెళ్ళి కొనుగోలు చేస్తాం. కాబట్టి మనము రెగ్యులర్గా షాప్లో కొంటాం కాబట్టి కొన్నిసార్లు ఏమంటాం, అన్న మళ్ళీ రేపు వచ్చి ఇస్తాలే నా డబ్బులు చిల్లర లేదు అంటాం కదా. అంటే ఆ డబ్బులు లేనప్పుడు కూడా మనం అప్పుగా కూడా వస్తువుల్ని కొనుగోలు చేస్తాము. ఆ డబ్బుని మళ్ళీ తర్వాత మనము చెల్లిస్తాం కదా. మరి నెక్స్ట్ చూడండి, చెల్లింపుల విధానం. మరి నగదు రెండు విధాలుగా చెల్లిస్తున్నాం. ప్రజెంట్ వచ్చేసి మనము భౌతికంగా చెల్లిస్తున్నాము, అదేవిధంగా డిజిటల్ లేదా ఎలక్ట్రానిక్ చెల్లింపులు అనేవి మనం చేస్తున్నాం. మరి భౌతిక చెల్లింపులు అంటే ఏంటి? నగదు లేదా చెక్కు లేదా డ్రాఫ్ట్ల ద్వారా చెల్లింపులను భౌతిక చెల్లింపులు అంటాం. అదే డిజిటల్ లేదా ఎలక్ట్రానిక్ చెల్లింపులు అంటే ఏంటి? మనము వాడేటువంటి డిజిటల్ డెబిట్ కార్డు కానీ, క్రెడిట్ కార్డు కానీ, క్యూఆర్ కోడ్ కానీ, యూపీఐ కానీ, మొబైల్ వాట్సాప్ లేదా ఇంటర్నెట్ ద్వారా చెల్లిస్తాం. ఇప్పుడు మనం ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఇవన్నీ ఏంటి అంటే యూపీఐ అన్నమాట. కాబట్టి ఇవన్నీ ఏంటి? నగదు రహితంగా చెల్లించేటువంటి విధానం. ఓకేనా.
నెక్స్ట్ వచ్చేసి క్రెడిట్ కార్డ్ అంటున్నాం. క్రెడిట్ కార్డ్ అంటే ఏంటంటే ముందుగా అనుమతించిన రుణ పరిమితి మేరకు మీరు చేసిన కొనుగోళ్లకు చెల్లింపు జరిపేందుకు వాడేటువంటి కార్డు అనమాట. అంటే క్రెడిట్ కార్డ్ అనేది ఎందుకు వాడతారు అంటే మన దగ్గర అమౌంట్ లేకపోయినా ఈ క్రెడిట్ కార్డ్ ఏం చేస్తుంది అంటే మనకు ఒక లిమిట్ ఇచ్చి ఉంటుంది అనమాట. యాభై వేల లక్ష వేల అనేది లక్ష లక్ష యాభై వేల లక్ష అని అట్లా లిమిట్ ఉంటుంది. మనము ఆ యాభై వేల దాకా మనం వాడుకోవచ్చు అనమాట. వాడుకొని తిరిగి మళ్ళీ మనం దానికి ఒక టైం ఇస్తాడు. ఆ టైంలోపు మళ్ళీ తిరిగి మనం కట్టేసుకున్నాం అనుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఒకవేళ మనం టైంలోపు కట్టలేదనుకో మళ్ళీ మనకు ట్యాక్సెస్ పడతాయి అన్నమాట. కాబట్టి క్రెడిట్ కార్డ్ని ఎంత వాడుకోవాలో అంత వాడుకుంటేనే మంచిదన్నమాట. ఉంది కదా అని చెప్పేసి ఎట్లా పడితే అట్లా వాడినాం అనుకోండి, మనం తల్ల తర్వాత ఏమవుతుందంటే మనకి చాలా ఇబ్బందులు అవుతాయి. ఓకేనా? మరి నెక్స్ట్ చూడండి, వారాంతపు మార్కెట్ అంటున్నాం. దీన్ని ఏమంటామంటే సంత అని పిలుస్తాం. ఓకేనా? మరి వారాంతపు మార్కెట్లు సాంప్రదాయ మార్కెట్లు. సాధారణంగా ఈ మార్కెట్లు గ్రామీణ ప్రాంతాల్లో కనిపిస్తాయి. ప్రజెంట్ ఇవి మనకి చాలా తక్కువ కనిపిస్తాయి, కానీ పల్లెటూళ్ళలో అయితే బాగా కనిపిస్తాయి. బుధవారం రోజు సంత ఉంటుంది, లేదంటే శనివారం రోజు సంత ఉంటుంది. అంటే వీక్లో ఒక డేని ఏం చేస్తారంటే ఆ ఊర్లో వేరే వేరే వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి అక్కడ ఒక సంతలాగా క్రియేట్ చేస్తారనమాట. అక్కడ మనకు కావాల్సినటువంటి వస్తువులను కొనుక్కోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి వారం ఒక నిర్దిష్ట రోజున ఈ మార్కెట్లు ఉదయాన్నే ఏర్పాటు చేయబడి సాయంత్రం మూసివేయబడతాయి. వారాంతపు మార్కెట్లో వివిధ రకాల వస్తువులను కొనుగోలు చేయవచ్చు. అదేవిధంగా నిర్వహణ ఖర్చులు తక్కువ ఉన్నందున ఈ వారాంతపు మార్కెట్లు సాధారణ మార్కెట్ ధరల కంటే తక్కువ ధరలకు వస్తువులను విక్రయించగలుగుతాము. వారాంతపు మార్కెట్ చుట్టూ నివసించే ప్రజలు ఈ మార్కెట్ నుండి తమకు అవసరమైన అన్ని వస్తువులను కొనుగోలు చేస్తారు. ఫలితంగా ఈ మార్కెట్లు చాలామందికి ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఉపాధి అవకాశాలు అందిస్తున్నాయి. మరి Shrimati Sarojini Naidu in the bazaars of Hyderabad అనే గేయాన్ని కూడా రచించడం జరిగింది. ఓకే, మరి నెక్స్ట్ చూద్దాం. మరి వారాంతపు మార్కెట్లలో ఉండేటువంటి సమస్యలు ఏంటి అంటే ఇవి పట్టణ ప్రాంతాలకు చాలా దూరంగా ఉంటాయి. వాటిని చేరుకోవడానికి సరైన రవాణా సౌకర్యం లేదు. ఇంకా ఈ మార్కెట్లలో వ్యాపారం చేసేవారు పెట్టుబడుల సమస్యను ఎదుర్కొంటుంటారు. తాత్కాలిక దుకాణాలకు సరైన రక్షణ లేకపోవడం, తాగునీరు మరియు మరుగుదొడ్లు వంటి మౌలిక సదుపాయాలు లేకపోవడం. నెక్స్ట్ వచ్చేసి వారాంతపు మార్కెట్లలో వర్తకులు ఏడాది పొడవునా ఒకే రకమైన వస్తువులను విక్రయించలేరు. ఎందుకనగా వస్తువుల యొక్క డిమాండ్ కాలానుగుణంగా మారుతూ ఉంటుంది. వ్యాపారులు ఆయా సందర్భాల్లో ఒకే రకమైన వ్యాపారం నుండి మరొక రకానికి మారవలసి ఉంటుంది. నెక్స్ట్.
వారాంతపు మార్కెట్లు ప్రాచీన కాలం నుండి గ్రామీణ ప్రజల జీవితాలలో అంతర్భాగంగా ఉండటమే కాక జీవనోపాధిని అందించడంతో పాటు స్థానిక ఉత్పత్తులకు గిరాకీని కల్పిస్తున్నాయి. కాబట్టి ఈ మార్కెట్లను అన్ని విధాలుగా ఆదుకోవాల్సిన అవసరం అనేది ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు రైతు బజార్ గురించి ఉంది. చూడండి, రైతు బజార్ అంటున్నాం. మరి మన రాష్ట్రంలో రైతు బజార్లు జనవరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రారంభించబడ్డాయి. రైతుల ప్రయోజనాల కోసం మరియు రైతులు మరియు వినియోగదారుల మధ్య మధ్యవర్తులను నివారించడం కోసము ఈ మార్కెట్లను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తుంది. సన్నకారు మరియు చిన్న కా సన్నకారు రైతులు నేరుగా వినియోగదారులకు కూరగాయలను విక్రయించవచ్చు మరియు వారి ఉత్పత్తులకు మంచి ధరను కూడా పొందవచ్చు. ఓకేనా? మరియు ఈ మార్కెట్లు రైతులకు మరియు వినియోగదారులకు ప్రయోజనకరంగా ఉంటాయి మరియు నాణ్యమైన ఉత్పత్తులను అందిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు షాపింగ్ మాల్స్ ఉన్నాయి. షాపింగ్ మాల్స్ అంటే పట్టణ ప్రాంతాలలో మాల్స్గా పిలువబడే వివిధ అంతస్తులలోని దుకాణాలతో కూడిన పెద్ద బహుళ అంతస్తుల ఎయిర్ కండిషన్డ్ భవనాలు కూడా ఉన్నాయి. ఈ పట్టణ మార్కెట్లలో మనం బ్రాండెడ్ మరియు నాన్ బ్రాండెడ్ వస్తువులను పొందవచ్చు. ఈ మాల్స్ రెస్టారెంట్లు, బ్యాంకులు, మల్టీప్లెక్సులు మరియు సేవా కేంద్రాలను కూడా కలిగి ఉంటాయి. ఓకేనా? ఇది షాపింగ్ మాల్స్కి సంబంధించి. మరి షాపింగ్ కాంప్లెక్స్ అంటున్నాం. మరి పట్టణాలు మరియు నగరాలలో వివిధ ప్రాంతాలలో ఒకే ప్రాంగణంలో దాదాపు అన్ని రకాల వస్తువులను విక్రయించే దుకాణాలు ఉంటాయి. ఈ దుకాణాలలో కిరాణా మరియు దుస్తులు నుండి మొదలగున వాటి నుండి అన్ని రకాల గృహోపకరణాలు, పనిముట్లు, యంత్రాలు, విద్యుత్తు మరియు ఎలక్ట్రానిక్ వస్తువులు మొదలైన అన్నీ కూడా దుకాణాలు అనేవి ఉంటాయి. ఒకే చోట ఉంటాయి కాబట్టి కొనుగోలుదారులు తమకు కావాల్సిన వస్తువులన్నీ కూడా ఒకే చోట కొనుగోలు చేయవచ్చు. ఓకేనా? మరి శ్రీనగర్ జమ్మూ కాశ్మీర్లో తేలియాడే మార్కెట్ అనేది ఉంది. మరి దాని గురించి ఒకసారి చూద్దాం. శ్రీనగర్లో అత్యంత సుందరమైన దాల్ సరస్సులోని ప్రతిరోజు ఉదయం తొమ్మిది ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు కూరగాయల వ్యాపారం పడవల ద్వారా జరుగుతుంది. ఈ పడవలను స్థానికంగా ఏమని పిలుస్తారంటే షికారా అని పిలుస్తాం. ఓకేనా? ఏమని పిలుస్తాం? షికారా అంటాం. మరి వీళ్ళు కూరగాయలతో పాటు చెక్క బొమ్మలు, కుంకుమ పువ్వు మరియు ఇతర స్థానిక వస్తువులు కూడా ఈ షికారాలో లభిస్తాయి. మరి వివిధ దేశాల పర్యాటకులు ఈ దాల్ సరస్సులో షాపింగ్ చేయడాన్ని బాగా ఎంజాయ్ చేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ మార్కెట్లు, వీటినే ఆన్లైన్ మార్కెట్స్ అంటాం. ఇంకా కామన్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఏది బయట కొనాలనే కంటే ఆన్లైన్లోనే ఫస్ట్ ఎత్తుకుతాం, ఏమైనా కాస్ట్ తక్కువ ఉందా అని. కాబట్టి అంతలా మనము ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ ఈ మార్కెట్స్ని బాగా వాడుతుందన్నమాట. నెక్స్ట్ చూడండి, ఈ మార్కెట్లు అంటున్నాం. మనము మన వద్ద ఉన్న చరవాణి ద్వారా లేదా అంతర్జాలం అనుసంధానమైనటువంటి కంప్యూటర్ ద్వారా ఆదేశాలు ఇచ్చి మనకు నచ్చిన అనేక రకాలైన వస్తువులను ఇంటి నుండి బయటకు వెళ్లకుండానే కొనుగోలు చేయవచ్చు. ఈ రకమైనటువంటి మార్కెట్లను ఈ కామర్స్ లేదా ఆన్లైన్ మార్కెట్స్ అంటాం. ఎలక్ట్రానిక్ కామర్స్ లేదా ఈ కామర్స్ అన్నది ఒక వ్యాపార వేదిక. ఇది కొనుగోలుదారులు మరియు అమ్మకందారులను అంతర్జాలం ద్వారా వస్తువులను కొనడానికి లేదా అమ్మడానికి ఇది అనుమతిస్తుంది. ఓకేనా? మరి మార్కెట్ గొలుసు. మరి చూడండి, వస్తువులు ఫస్ట్ కర్మాగారాలలో, పొలాలలో మరియు గృహాలలో ఉత్పత్తి చేయబడతాయి. అయితే ఇవి మనం నేరుగా కర్మాగారం నుండి లేదా పొలం నుండి కొనుగోలు చేయలేం. అలా ఒక కిలో పప్పులు లేదా ఒక కిలో బియ్యం వంటి స్వల్ప పరిమాణంలో మనం విక్రయించడానికి ఉత్పత్తిదారులు కూడా ఆసక్తి చూపరనమాట. ఈ విధంగా ఉత్పత్తి చేయబడిన వస్తువులు ముందుగా పంపిణీ కేంద్రం లేదా స్టాక్ పాయింట్కు చేరుతాయి. అక్కడ నుండి హోల్సేల్ షాపులకు చేరుతాయి. హోల్సేల్ వ్యాపారులు ఈ వస్తువులను చిల్లర వ్యాపారులకు విక్రయించడం జరుగుతుంది. మరి చిల్లర వ్యాపారుల నుండి వస్తువులు అనేవి వినియోగదారులకు కొనుగోలు చేయబడతాయి. ఓకేనా? మరి ఇక్కడ వేయడం జరిగింది చూడండి, మార్కెట్ గొలుసు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. పరిశ్రమలు, వ్యవసాయ క్షేత్రాలు, పంపిణీ కేంద్రం లేదా స్టాక్ పాయింట్, హోల్సేల్ దుకాణాలు, చిల్లర దుకాణాలు, ఆ తర్వాత వినియోగదారులు. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ ఇంకొక డయాగ్రామ్ ఉంది, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ మనకి, కొద్దిగా ఫోకస్ చేయండి. చూడండి, వినియోగ వస్తువుల మార్కెట్ల మార్గాలు. ఫస్ట్ ప్రత్యక్ష మార్గం ఏంటంటే ఉత్పత్తిదారుడు ఉంటాడు, వినియోగదారుడు ఉంటాడు. అంటే ఉత్పత్తి చేసేవాడి దగ్గర నుంచి డైరెక్ట్ కొంటే ఇదేంటంటే ప్రత్యక్ష మార్గం. చిల్లర మార్గం అన్నప్పుడు ఉత్పత్తిదారుడికి వినియోగదారుడికి మధ్యలో ఎవరు వస్తారంటే చిల్లర వర్తకుడు రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి టోకు మార్గం అంటే ఏంటి అంటే ఉత్పత్తిదారుడు ఫస్ట్ టోకు వర్తకుడు పంపిణీదారుడు పంపిస్తే పంపిణీదారుడు నుంచి మళ్ళీ చిల్లర వర్తకుడు, చిల్లర వర్తకుడు నుంచి వినియోగదారుడికి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఏజెంట్ మార్గం. అంటే ఉత్పత్తిదారుడికి మధ్య ఫస్ట్ ఏజెంట్ వస్తాడు, ఆ తర్వాత టోకు వర్తకుడు వస్తాడు, ఆ తర్వాత చిల్లర వర్తకుడు వస్తాడు, ఆ తర్వాత వినియోగదారుడు. ఓకేనా? ఏజెంట్ మార్గంలో చూడండి, ఉత్పత్తిదారు నుంచి వినియోగదారునికి పోవడానికి మధ్యలో ముగ్గురు ఉంటారు. మరి ఈ ముగ్గురు వాళ్ళ లాభాలు తిని ఆ తర్వాత మళ్ళీ మనకి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఎంత కాస్ట్ అనేది పెరిగిపోయి ఉంటుంది కదా. మరి చూద్దాం.
చూడండి, ఇక్కడ మనకు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చినాడు. అన్వర్ ఒక టోక్కి పండ్ల వ్యాపారి. అతను వివిధ ప్రాంతాల నుండి వివిధ రకాల పండ్లను పెద్ద మొత్తంలో కొనుగోలు చేస్తాడు. మరి నూజివీడు మరియు ఉలవపాడు నుంచి మామిడి, అనంతపురం మరియు బెంగళూరు నుంచి ద్రాక్ష, షోలాపూర్ నుంచి దానిమ్మ, మహానంది మరియు నాందేడ్ నుంచి అరటిని కొనుగోలు చేసి వాటిని తన గిడ్డంగిలో నిల్వ చేస్తాడు అని చెప్పడం జరిగింది. అక్కడ నుంచి మళ్ళీ ఏమవుతుంది, చిల్లర వ్యాపారికి వస్తుంది, చిల్లర వ్యాపారం నుంచి వినియోగదారుడికి వస్తుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి కుటీర పరిశ్రమ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి ఒకసారి చూద్దాం. కుటీర పరిశ్రమ అనేది ఒక ఉత్పత్తి వ్యవస్థ. ఈ వ్యవస్థలో వస్తువులను లేదా వాటి వాటి విడి భాగాలను పెద్ద ఫ్యాక్టరీలకు బదులుగా ఇంటి వద్దనే చిన్న చిన్న కార్ఖానాలలో హస్తకళలు లేదా వ్యక్తులు చిన్న చిన్న బృందాలు లేదా కుటుంబ యూనిట్ల ద్వారా వీటిని తయారు చేస్తారు. ఓకేనా. మరి మార్కెట్లను ఆదాయ వనరులుగా పరిగణించవచ్చు. మార్కెట్లో విక్రయించే ఉత్పత్తులు లేదా వస్తువులు పరిశ్రమలు లేదా పొలాల నుండి వస్తాయి. పారిశ్రామికవేత్తలు మరియు రైతులు ఈ వస్తువులను హోల్సేల్ డీలర్లకు విక్రయించడం ద్వారా ఆదాయాన్ని పొందుతారు. పై వ్యక్తుల నుండి వస్తువులను కొనుగోలు చేసే టోకు వ్యాపారులు వాటిని చిల్లర వ్యాపారులకు విక్రయించడం ద్వారా ఆదాయం పొందుతారు. చివరగా రీటైలర్లు వినియోగదారులకు వస్తువులను విక్రయించడం ద్వారా డబ్బుని సంపాదిస్తారు. ఈ క్రమంలో పరిసరాలను శుభ్రపరచడానికి, ఉత్పత్తులను మోయడానికి వాహన డ్రైవర్లుగా మానవ వనరుల అవసరం ఏర్పడుతుంది. పైన పేర్కొన్న ఉత్పత్తిదారులు మరియు వ్యాపారులకు వివిధ స్థాయిలలో తమ సేవలను అందించడం ద్వారా వ్యక్తులు వివిధ రూపాలలో అనగా జీతాలు, వేతనాలు, అద్దెల ద్వారా ఆదాయాలు పొందుతున్నారు. అదేవిధంగా ఆ విధంగానే మార్ మార్కెట్లు ఆదాయ వనరులను ఆ విధంగా మార్కెట్లు ఆదాయ వనరులుగా పరిగణించబడుతున్నాయి. ఓకేనా. మనకి ఇక్కడ వినియోగదారుల హక్కులు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒకసారి చూడండి. మరి డిసిడిఆర్ఎఫ్ వినియో జిల్లా వినియోగదారుల వివాద పరిష్కార వేదిక అనేది ఉంది. ఇక్కడ మనకి వినియోగదారుడు అంటే ఎవరు అంటే ఒక తన వ్యక్తిగత ఉపయోగం కోసం లేదా స్వయం ఉపాధి ద్వారా తన జీవనోపాధిని సంపాదించుకోవడం కోసం ఒక ఉత్పత్తిని కొనుగోలు చేసే లేదా ఒక సేవను వినియోగించుకునేటువంటి వ్యక్తిని ఏమంటామంటే మనము వినియోగదారుడు అని పిలవడం జరుగుతుంది. మరి వినియోగదారునికి రక్షణ అనేది చూడండి, వినియోగదారుల హక్కులను పరిరక్షించడం మార్కెట్లో చాలా ముఖ్యమైనటువంటి అంశం. వినియోగదారుల రక్షణ అనేది మార్కెట్ స్థలంలో వినియోగదారుల హక్కుల సరసమైన వాణిజ్యము, పోటీ మరియు ఖచ్చితమైన సమాచారాన్ని రక్షించడానికి అమలు చేయబడేటువంటి చట్టాల సమూహము. మరి వినియోగదారుల రక్షణ చట్టం అని చెప్పేసి మనకు చేయబడింది. అది ఎప్పుడు అంటే రెండు వేల పంతొమ్మిది. ఇది ప్రీవియస్ బిట్ అమ్మ, కాబట్టి బాగా కొంచెం గుర్తుపెట్టుకోండి. ఏమంటారు, మొన్న టెట్లో రావడం జరిగింది.
మరి చూడండి, ఇక్కడ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఆగస్టు తొమ్మిదిన వినియోగదారుల రక్షణ చట్టం అనేది ఆమోదించబడింది. ఇది డిజిటల్ యుగంలో వినియోగదారులు వివాదాలను సకాలంలో మరియు సమర్థవంతంగా నిర్వహించడం మరియు పరిష్కరించడానికి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. మరి ఈ చట్టం వినియోగదారుల భావనను విస్తృతం చేస్తుంది. ఇది ఆఫ్లైన్ లేదా ఆన్లైన్ లావాదేవీలు, ఎలక్ట్రానిక్ మార్గాలు, టెలి షాపింగ్, ప్రత్యక్ష అమ్మకం లేదా బహుళ స్థాయి మార్కెటింగ్ ద్వారా ఏవైనా వస్తువులను కొనుగోలు చేసే వ్యక్తిని వ్యక్తిగా వినియోగదారుని నిర్వచించడం జరుగుతుంది. మరి వినియోగదారుల హక్కులు అనేవి ఏంటి అంటే, వినియోగదారులు ప్రాణ మరియు ఆస్తులకు నష్టం కలిగించే ప్రమాదకరమైన వస్తువులు, ఉత్పత్తులు లేదా సేవల మార్కెట్కు వ్యతిరేకంగా రక్షణ పొందే హక్కు. అన్యాయమైన వాణిజ్య పద్ధతుల నుండి వినియోగదారుని రక్షించడానికి వస్తువుల, ఉత్పత్తుల మరియు సేవల యొక్క నాణ్యత, పరిమాణం, శక్తి, స్వచ్ఛత, ప్రామాణికత మరియు ధరల గురించి తెలియజేసే హక్కు. వివిధ రకాల వస్తువులు, ఉత్పత్తులు మరియు సేవలను సాధ్యమైనంత వరకు పోటీ ధరలకు పొందగలం అనే భరోసా కల్పించేటువంటి హక్కు. నెక్స్ట్ వచ్చేసి మరి వినియోగదారుల ప్రయోజనాలకు తగిన వేదిక వద్ద తగిన పరిశీలన లభిస్తుందని హామీ ఇచ్చే హక్కు. అన్యాయమైన వాణిజ్య పద్ధతులు లేదా నిర్బంధిత వాణిజ్య పద్ధతులు లేదా వినియోగదారులు అసాంఘిక దోపిడీకి గురి కావడానికి వ్యతిరేకంగా పరిష్కారం కోరుకునేటువంటి హక్కు. మరి వినియోగదారుల అవగాహన పొందే హక్కు. వినియోగదారుల రక్షణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రకారం జాతీయ వినియోగదారుల వివాద పరిష్కార కమిషన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో స్థాపించబడింది. దీని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందంటే మనకి న్యూఢిల్లీలో ఉందన్నమాట. ఓకేనా? మరి చూడండి, వినియోగదారుల హెల్ప్ లైన్ నంబర్ ఎంత అంటే మరి చూడండి one eight double zero double one four triple zero లేదా వన్ డబల్ ఫోర్ జీరో ఫోర్. మరి ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై నాలుగును ఎలా జరుపుకుంటామంటే భా జాతీయ వినియోగదారుల దినోత్సవంగా జరుపుకుంటాం. అదేవిధంగా మానవ అభివృద్ధిలో మార్కెట్లు అనేవి కీలక పాత్ర వహిస్తాయి. ఈ మార్కెట్లు ప్రపంచంలోని వివిధ ప్రాంతాలు మరియు వివిధ దేశాల మధ్య సాంస్కృతిక మార్పులకు వారధులుగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఇవి ప్రపంచాన్ని ఒక చిన్న గ్రామంగా మార్చి విశ్వ మానవాళి ఒకే భావనను కలిగిస్తాయి. అదేవిధంగా అదే సమయంలో ఏం చేస్తుంది, మన ప్రపంచ మానవాళి అవసరాలను గుర్తించి ఆ అవసరాలు తీర్చడానికి మార్కెట్ అవకాశాలను అందిస్తుంది. అదేవిధంగా దేశాలు ఆర్థికంగా అభివృద్ధి చెందుతాయి. అలాంటి ఆలోచన మన దేశ ఆర్థిక అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుంది అని చెప్పేసి మనకు చెప్పడం జరుగుతుంది. సో ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్ ఈ లెసన్లో ఉన్నవి. మరి మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ మరొక లెసన్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.